హాయ్ అండి, నమస్తే. Welcome back to channel. నేను మీ కామాక్షి. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఆకుకూరలతో పులావ్ని మనం ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. పిల్లల లంచ్ బాక్స్లోకైనా డిన్నర్కైనా టేస్టీగా హెల్తీగా ఉండే ఈ ఆకుకూరల పులావ్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా ఈ ఆకుకూరల పులావ్ కోసం మన దగ్గర అవైలబుల్ ఉన్న ఆకుకూరలను తీసుకోవాలి. ఇక్కడ నేనైతే మెంతాకును తీసుకుంటున్నానండి. చిన్న మెంతాకు అంటారు కదా, ఆ మెంతాకును తీసుకుంటున్నాను. మీకు నచ్చితే రెండు తీసుకోవచ్చు, పెద్ద ఆకునైనా చిన్న మెంతాకునైనా తీసుకోవచ్చు. తర్వాత ఉల్లిపాయలని పొడవుగా కట్ చేసి సన్నగా ఈ విధంగా తీసుకుంటున్నాను. తర్వాత తోటకూరని ఈ విధంగా సన్నగా కట్ చేసి తీసుకుంటున్నాను. అదేవిధంగా పుదీనాని కొత్తిమీరని కూడా తీసుకుంటున్నాను. అన్నీ ఈ క్వాంటిటీలో తీసుకున్నానండి. నా దగ్గర అవైలబుల్ ఉన్న ఆకుకూరలని నేను యూస్ చేస్తున్నాను. ఇంకా అడిషనల్గా ఇందులోకి పాలకూర, బచ్చల కూరను కూడా తీసుకోవచ్చు. అన్నీ సమానంగా తీసుకోండి. తర్వాత ఇందులోకి పుల్లటి ఆకుని తీసుకోవాలి. ఇక్కడ మీరు చుక్కకూర అయినా తీసుకోవచ్చు, అదేవిధంగా గోంగూరనైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గోంగూరని తీసుకుంటున్నానండి. గోంగూరలో కూడా నేను ఇక్కడ తెల్ల గోంగూర, అదేవిధంగా ఎర్ర గోంగూరని తీసుకుంటున్నాను. రెండు మిక్స్ చేసి తీసుకుంటున్నాను. ఏదైనా మీ చాయిస్ అన్నమాట. గోంగూర అయినా యూస్ చేసుకోవచ్చు, లేదా ఆ ప్లేస్లో మీరు చుక్కాకునైనా తీసుకోవచ్చు. సో ఆకుకూరని శుభ్రంగా వాష్ చేసి కట్ చేసి తీసుకోండి. తర్వాత 2 బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, లవంగాలు, జీడిపప్పులని ఇంత క్వాంటిటీ తీసుకుంటున్నాను. తర్వాత బాస్మతి రైస్ని 2 గ్లాసులు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని మళ్ళీ నీళ్లు పోసి ఒక గంట పాటు నానబెట్టుకొని పక్కనుంచుకోవాలి. నార్మల్ రైస్నైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. పులావ్కి ఎంత ఆయిల్ అయితే సరిపోతుందో అంత ఆయిల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కంప్లీట్గా ఆయిల్తోనే కాకుండా కొంచెం ఇక్కడ నేను నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసుకొని ఇది కంప్లీట్గా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము పచ్చిమిర్చి ముక్కలని సన్నగా పొడవుగా కట్ చేసుకొని స్పైసీనెస్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకున్న తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా తీసి పెట్టుకున్న దాల్చిన చెక్క, లవంగాలు, జీడిపప్పులని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ నూనెలోకి కలిసే విధంగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పులావ్ మసాలాని వేస్తున్నాను. ఒక 2 స్పూన్స్ పులావ్ మసాలా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి ధనియాల పౌడర్ వచ్చేసి 1 స్పూన్ వేస్తున్నాను. ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఇలాచీ పౌడర్ని వేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు ఇలాచీని దంచి కూడా వేసుకోవచ్చు. ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుందాము. సాల్ట్ని వేసుకున్న తర్వాత ఇందులోకి ఎండు కారంని కూడా స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసుకొని ఎండు కారం వేసుకోండి. తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఇవన్నీ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆకుకూరలను వేసుకోవాలి. ముందుగా గోంగూరను వేసేస్తున్నాను. తర్వాత మిగిలిన ఆకుకూరలన్నింటినీ వేసేసుకొని ఈ ఆకుకూరలు మొత్తము మసాలాలోకి కలిసేటట్టుగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టి ఆకుకూరలు కాస్త మగ్గే విధంగా మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఒకసారి బాగా మళ్ళీ మిక్స్ చేసుకొని ఇలా నీళ్ళు మొత్తం కాస్త ఇంకిపోయేటట్టుగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ చొప్పున నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసెస్ తీసుకుంటున్నాను కాబట్టి రైస్ 3 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. నీళ్లు పోసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని పచ్చి బఠానీలు కూడా వేస్తున్నానండి. ఫ్రై చేసేటప్పుడు బఠానీలు వేయడం అనేది మర్చిపోయాను కాబట్టి ఈ స్టేజ్లో వేస్తున్నాను. బఠానీలన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యంలో నుంచి వాటర్ని ఒప్పేసి ఈ బియ్యాన్ని ఇందులోకి వేసుకోవాలి. బియ్యాన్ని వేసుకున్న తర్వాత ఒకసారి బియ్యం మొత్తం కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఫైనల్గా కాస్త ఆయిల్ని వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా 2 విజిల్స్ వచ్చిన తర్వాత కంప్లీట్గా ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. ఇదిగోండి, ఎంతో టేస్టీగా పొడి పొడిలాడుతూ మన ఆకుకూరల పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఇలా వేడి మీద మాత్రం కదపకండి, ఎందుకంటే మనం బాస్మతి రైస్ యూస్ చేస్తున్నాం కాబట్టి మెతుకు అనేది విరిగిపోతుంది. కాబట్టి కాస్త చల్లారిన తర్వాత దీన్ని అడుగు నుంచి పై భాగం వరకు మిక్స్ చేస్తూ మనము ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, పొడి పొడిలాడుతూ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. దీనికి కాంబినేషన్గా రైతా అయితేనే బాగుంటుందండి. కర్రీస్ కంటే కూడా రైతాతో సర్వ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ healthy and tasty pulao recipe మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. Take care.